అయిపోయింది 2025 కూడా. ఇంకొక 25 డేస్ వస్తే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. సో మనలో ఏం చేంజ్ వచ్చింది అనేది మాట్లాడుకుందాం. స్టార్టింగ్ ఏంటి కిచెన్లో ఉండాల్సిన డబ్బాలన్నీ తీసుకొచ్చి ముందు పెట్టుకుంది అని అనుకోమాకండి. కొత్తగా ఏం చూపించట్లేదు, కానీ యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సగం సగం మాత్రం చూడకండి, ఎందుకంటే కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ మీరు తీసుకుని నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ మీకు అర్థం కాకపోవచ్చు. అందుకే ఫస్ట్ వీడియోని లైక్ చేయండి. మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ అసలు లైకే చేయట్లేదు. లైక్ చేసి మీరు ఎన్నో లైక్ కూడా కమెంట్ చేయండి నాకు. సో ఈరోజు 2025 స్టార్ట్ అయ్యే ముందు మనము కొన్ని గోల్స్ పెట్టుకుంటాం. ఫైనాన్షియల్గా కొన్ని అనుకుంటాము, ఇల్లు అనుకుంటాం, కార్ అనుకుంటాము, గోల్డ్ అనుకుంటాము, ఆడవాళ్ళు అయితే బట్టల గురించి కొన్ని అనుకుంటాం. దీని అన్నిటికన్నా ముందు హెయిర్ గురించి అనుకుంటాం, ఆ తర్వాత వెయిట్ గురించి అనుకుంటాం. వెయిట్ గెయిన్ అవ్వాలి, నేను మరీ బక్కగా ఉన్నాను అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వెయిట్ లాస్ ఇది ఎంత పెద్ద ప్రాబ్లం అంటే వెయిట్ లాస్ అనేది నాతో మా కావ్యతో పాటు అందరికీ, మీలో చూస్తున్న వాళ్ళందరికీ కూడా వెయిట్ లాస్ అనేది చాలా పెద్ద మనకి పెద్ద ప్రాబ్లంలా కనిపిస్తుంది, కానీ ఇది చాలా చిన్న ప్రాబ్లము. సో 2025 స్టార్టింగ్లో మీరు ఎంత వెయిట్ లాస్ అవుదాం అనుకున్నారు అండ్ ఈ ఇయర్ మీరు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం చేశారు అనేది నాతో ఈ వీడియోలో షేర్ చేయండి మీరు. అండ్ ఇంకొకటి పర్టికులర్గా మీరు కమెంట్ చేయాల్సింది మీ ఏజ్, మీ హైట్. ఏజ్ చెప్పడం ఇష్టం లేకపోతే హైట్, మీ హైట్, మీరున్న వెయిట్, మీరు ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో that నాకు అర్థమవుతుంది ఎంతమంది వెయిట్ లాస్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అని. So new year, Sankranti, new year కూడా కాదు, సంక్రాంతి వచ్చే టైంకి మనం అందరం మంచి మంచి బట్టలు కొనుక్కుంటాం, ఊర్లు వెళ్తాం, టూర్లు వెళ్తాం కదా. సో ఆ టైం కల్లా మినిమం 5 to 6 kgs తగ్గి మన ఫేస్, బాడీ మనకి కొంచెం నచ్చినట్టు మనం మార్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. వెయిట్ లాస్కి ఏం గ్రాసరీ కావాలి అండ్ ఎలా యూజ్ చేయాలి, ఫ్యూచర్లో ఏం వీడియోస్ రాబోతున్నాయి అనేది చెప్తాను. వెయిట్ లాస్కి మెయిన్ వెయిట్ లాస్ కోసమనే చూడకండి. నేను వెయిట్ లాస్ అంటున్నానని వెయిట్ లాస్ ఇదైతే త్వరగా అందరికి అర్థమవుతుందండి. ఫ్యాట్ లాస్, హెల్దీ ఫుడ్ తినాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. ఇది మీకు కూడా ఇంట్లో యూజ్ అవుతుంది, మీ పిల్లలకి అండ్ ఇంట్లో మీరు కుక్ చేసేదాన్ని. ఫస్ట్ వెయిట్ లాస్ అనేది మనము చాలా మంది నాకు ఇది చెప్పండి, ఎంతమంది మండే నుంచి స్టార్ట్ చేద్దాం, మండే నుంచి స్టార్ట్ చేస్తాను, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తా, ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేస్తా, 10th నుంచి స్టార్ట్ చేస్తా, 15th నుంచి స్టార్ట్ చేస్తా, లేదా 20 ఇలా అనుకుని ఇంకొక 5 డేసే ఉంది ఈ మంత్లో, అయిపోతే నేను ఫస్ట్ నుంచి వెయిట్ లాస్, అందుకని ఈ 5 డేస్ మంచిగా తినేస్తాను నాకు అనుకునేవన్నీ sweets, ice creams, chocolates, biryani, మనకి ఫేవరెట్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అట్లా అనుకుని ఆ 5 డేస్ గ్యాప్లో మండే వరకు తినొచ్చు, మండే నుంచి నేను డైట్ అనుకుని స్టార్ట్ చేస్తారు. మళ్ళీ మండే, ట్యూస్డే, వెడ్నెస్డే పట్టుమని 3 రోజులు చేయకుండానే మనం డైట్ ఆపేస్తూ ఉంటాం. దీనివల్ల ఇది మన బాడీని మనం చాలా హార్మ్ చేస్తున్నట్టు. ఇది నా ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అండ్ నేను ఇంట్లో మా కావ్యతోటి చేయించాలి చేయించాలి అని ఒక 2 పూటలు తింటే మూడో పూట ఇలా ఎంతమంది ఉన్నారో చెప్పండి నాకు.
సో మనం వెయిట్ లాస్ చేద్దాము అనుకున్నప్పుడు రేపటి నుంచి అని అనుకోవడం చాలా కరెక్ట్. దానికన్నా ఇప్పుడే ఇవాళే అనుకునేది ఇంకా బెటర్ అనమాట. సో వెయిట్ లాస్కి నేను వెయిట్ లాస్ వీడియోస్ మీ కమెంట్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అంటే మీరు ఎంతమంది చాలా ఎక్కువ మంది వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారంటే కనుక నేను లాంగ్ వీడియోస్ షేర్ చేస్తాను. నేనేం తింటున్నాను, నేనేం ఫాలో అవుతున్నాను అనేది ఎవ్రీథింగ్ నేను ఫుల్ వీడియోలో షేర్ చేస్తాను. అలా కాకుండా చాలా తక్కువ మందే ఉన్నారు, వెయిట్ లాస్కి పెద్ద అవసరం లేదు అని నాకు అనిపిస్తే నేను షార్ట్ వీడియోస్లో what I eat in a day లాగా షేర్ చేసేస్తాను. సో నా వెయిట్ లాస్కి అంటే నా డైట్కి, వెయిట్ లాస్ కాదు, నా డైట్కి సంబంధించిన బుక్ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు, ఇది కాదు. సో ఇదన్నమాట. సో నా డైట్ రిలేటెడ్ అనమాట. దీనికి నేను ఒక బుక్ మెయింటైన్ చేస్తా. ఇంతకు ముందు మెయింటైన్ చేసేదాన్ని, ఆ తర్వాత సో దీనికన్నా ముందు నేను గ్రాసరీస్ చెప్తాను, వెయిట్ లాస్కి ఏమేం కావాలి, ఫ్యాట్ లాస్కి ఏమేం కావాలి, హెల్దీ డైట్కి ఏమేం కావాలి. దీనికన్నా ముందు నేను ఒక 6 మంత్స్ నుంచి నేను ఏ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా, షార్ట్ వీడియోస్, లావ్ అయ్యారు స్వాతి గారు, లావుగా ఉన్నారు, కొంచెం లావు తగ్గితే మీరు చాలా బాగుంటారు, ఈ కమెంట్స్ నాకు వస్తూనే ఉన్నాయి, నేను చూస్తూనే ఉన్నా. దీనికన్నా ముందు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు మీ ఇంట్లో, లేకపోతే మీరు జెంట్సే వీడియోస్ చూస్తుంటే మీ వైఫ్ కానీ మీ ఇంట్లో వాళ్ళు సిస్టర్స్ అవనివ్వండి, మీ పిల్లలు అవనివ్వండి, లావ్ అయ్యారు అని అంటే వాళ్ళని మీరు నువ్వు చాలా లావ్ అయ్యావు, లావు తగ్గాలి అని చెప్పే బదులు వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయండి. నేను ఇది జనరల్గా చెప్తున్నాను. సో దానికి చాలా రీజన్స్ ఉంటాయి ఆడవాళ్ళకి, హార్మోన్స్ అండ్ ఇప్పుడు హార్మోనల్ స్ట్రెస్తో పాటు ఎన్నో రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం తినే ఫుడ్ అసలు మంచిదే కాదు చెప్పాలంటే, కానీ మన సాటిస్ఫాక్షన్ మనం హెల్దీగా తింటున్నామని అనుకుంటున్నాం. కానీ ఆడవాళ్ళకి పీరియడ్స్కి సంబంధించి అని కాదు, కానీ మూడ్ ఫ్లక్చుయేషన్స్ దీని అన్నిటి వల్ల ఎమోషనల్ ఈటింగ్ ఉంటుంది ఆడవాళ్ళకి చాలా వరకు. కోపం వస్తే తింటారు కొంతమంది, బాధగా ఉంటే తింటారు, సంతోషంగా ఉంటే తింటారు. ఫుడ్ ఒక ఎమోషన్ కాబట్టి మా కావ్యనే ఇంట్లో ఎవరో కాదు. సో అలా చాలా మంది ఉంటారు. బట్ నా కేసులో ఏమైందంటే నేను డైట్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటా. అంటే హెల్దీ ఫుడ్ తినాలి. స్ట్రిక్ట్ అంటే నేను మరీ అంత ఇది కాదు, నేను తినేది నాకు ఇష్టమైంది నేను తింటా, అలానే బ్యాలెన్స్డ్గా తింటా అనమాట. కొంచెం క్యాలిక్యులేటెడ్గా ఉంటా ఆ విషయంలో. సో అలాంటిది ఈ ఇయర్ 2025 ఏమైందంటే నా హెల్త్ చాలా చాలా డిస్టర్బ్ అయింది. జనవరి స్టార్టింగ్ దగ్గర నుంచి ఫస్ట్ ఇక్కడ నాకు అసలు అవేంటో కూడా తెలియని తెలియని వచ్చినాయి అనమాట. ఇక్కడ జా దగ్గర ఏదో వచ్చింది, ఆ తర్వాత స్టై వచ్చింది, ఆ తర్వాత పన్ను ఒక ప్రాబ్లం అయింది, అది హాస్పిటల్కి వెళ్ళడం, ఆ ట్యాబ్లెట్స్, ఆ తర్వాత పీరియడ్స్. నా లైఫ్లో అంటే నాకు పీరియడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా నాకు పీరియడ్ క్రాంప్స్, కడుపులో నొప్పి రావడం కానీ, బ్లీడింగ్ హెవీ అవ్వడం కానీ, నడుము నొప్పి, బ్యాక్ పెయిన్ ఇలాంటిది అసలు నేను ఇంకా చాలా యాక్టివ్గా ఉంటాను అనమాట నా పీరియడ్ డేస్లో. అలా ఉండేదాన్ని.
నేను 1.5 ఇయర్గా తీసుకుంటున్న స్ట్రెస్ వల్ల నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదన్నమాట అది పీరియడ్స్ మీద అంత ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి. సో అలా అవ్వడము, నేను హాస్పిటలైజ్ అవ్వడము, అండ్ 3 మంత్స్ నేను మెడికేషన్లో ఉండడము. అసలు నా బాడీలో నేను జ్వరం వస్తేనే ట్యాబ్లెట్ వేసుకోని దాన్ని ఎన్ని యాంటీబయాటిక్స్ ఈ ఇయర్ వేసుకున్నానంటే అన్ని వేసుకున్నానన్న స్ట్రెస్ ఇంకెక్కువ అనమాట నాకు. ఎందుకంటే నేను ట్యాబ్లెట్స్ నాకు త్వరగా నేను వేసుకోను అలాంటిది. సో అలా చాలా చేంజెస్ ఉన్నాయి. నేను లావ్ అయ్యాను అన్న వెనక ఇవన్నీ వంకలు లేకపోతే ఏదో సమాధానాలు కాదు, కానీ చాలా రీజన్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు నేను చాలా ఫ్రీ అయ్యి, అంటే స్ట్రెస్ ఒక 80% ఉండేది జస్ట్ 10% వరకు వచ్చేసింది. నా మీద నాకు ఇంకా కొంచెం ఎక్కువ కేర్ వచ్చింది. న్యూ ఇయర్ రాకముందే నాకు న్యూ ఇయర్ వచ్చింది నిజంగా చెప్పాలంటే. సో అదనమాట. సో డైట్ రిలేటెడ్ అందుకు నా వెయిట్ గెయిన్కి ఇవన్నమాట రీజన్స్. నేను ఇంకా వేరే ప్రతి నా వ్యూవర్స్, నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే నన్ను నమ్మి నా వెయిట్ లాస్ వీడియోస్ చూసి ఆ డైట్ చేస్తారో వాళ్ళకి నేను ఒక సమాధానం చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. సో మీరు ఎవరన్నా ఒక్కటే డైట్, నేను మా ఇంట్లో పిల్లలకి లంచ్ సెపరేట్ సెపరేట్, మా హస్బెండ్ ఇలా ఏం తినరు, నేను సెపరేట్గా కుక్ చేయలేను, ఒకటే నాకు చెప్పండి నేను ఫాలో అవుతానంటే నేను కింద డిస్క్రిప్షన్లో కొన్ని weight loss diet related links ఇస్తాను అనమాట. అవి మనం ఇంతకుముందు చేసినవి, దాని కింద చాలామంది సబ్స్క్రైబర్స్, చాలామంది ఫాలోవర్స్ ఫాలో అయ్యి ఈవెన్ 15 kgs వరకు వెయిట్ లాస్ అయిన వాళ్ళ రిజల్ట్స్ కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు. అవి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. ఒకటే డైట్ మీరు ఫాలో అవ్వాలనుకుంటే అది ఫాలో అయిపోండి. అండ్ ఇప్పుడు అస్సలు టాపిక్లోకి వచ్చేద్దాము, straight to the point, weight loss. నేను 21 days weight loss challenge తీసుకుంటున్నాను. ఎందుకు 21 డేసే అంటే ఈ 21 డేస్ నేను పర్టికులర్గా వీడియోస్ తీసి మీకు చూపించాలి కాబట్టి. బట్ నా వెయిట్ లాస్ 43 డేస్ అనమాట. ఎందుకంటే నా బర్త్డేకి ఇంకా అన్ని డేస్ ఉంది కాబట్టి నేను 43 డేస్కి ముందే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నప్పటికీ నా బర్త్డేకి ఇంకా 43 డేస్ ఉందనుకోండి. సో అలా నేను వెయిట్ లాస్ అనేది ఫ్యాట్ లాస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను నా జర్నీ. సో మీరు 21 days weight loss challenge లాగా స్టార్ట్ చేయండి. సో నేను 21 డేస్కి మీకు ఎవ్రీ డే ఒక రోజు ముందే నేను మీకు నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నేను ఒక ఫుల్ వీడియో, నేను మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి మార్నింగ్ డ్రింక్ దగ్గర నుంచి నైట్ బెడ్ డ్రింక్ ఏం తీసుకుంటాను, నైట్ డ్రింక్ వరకు మొత్తం డీటెయిల్డ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఈవెన్ కుదిరితే రెసిపీస్ కూడా నేను కుక్ చేసేది ఎలా కుక్ చేస్తాను, ఎంత క్వాంటిటీలో నేను తింటున్నాను అనేది కూడా షేర్ చేస్తాను. సో వెయిట్ లాస్ అనేది ఫస్ట్ చాలా ఈజీ సబ్జెక్ట్, బట్ మనమే దాన్ని కొంచెం ఎక్కువ ఆలోచించి క్రిటికల్ చేసుకుంటాం అనమాట. దీనికి టీడీఈ క్యాలిక్యులేటర్ అంటే మనము అన్నీ ఉంటాయి అన్నమాట. మన బిఎంఐ, మనము యాక్టివిటీ ఏం చేస్తున్నాము, మన బాడీ తత్వం ఎలా ఉంది ఏంటి అనేది మనకు ఒక 3-4 డేస్ మనము ఫాలో అవుతుంటే అర్థమవుతుంది అనమాట. అండ్ వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ప్రోటీన్ అనేది మన అది ఎలా అంటే చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఎవ్రీ మీల్లో ఖచ్చితంగా 20 గ్రామ్స్ అయినా మినిమం, నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం 20 గ్రామ్స్ అయినా మినిమం ప్రోటీన్ ఉండేలాగా చూసుకోవాలి. 20 to 25 grams protein ఉండేలాగా చూసుకోవాలి. అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వెయిట్ లాస్ డైట్ ఏ ఫుడ్ తీసుకుంటున్నా, ఏ టైంకి తీసుకుంటున్నాం, ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఈవినింగ్ 6 తర్వాత fruits, A type of sugar అనేది ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకపోవడం మనకు మంచిదన్నమాట. సో దానివల్ల కొంచెం చేంజెస్ ఉంటాయి. సో ఇప్పుడు నేను గ్రాసరీ చెప్తాను, మీరు నోట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు నోట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు చూడండి, నేను కింద అయితే డిస్క్రిప్షన్లో రాయలేను, అంత ఓపిక నాకు లేదు. బట్ అందుకనే నేనేదైతే నేను ఫస్ట్ కస్టమైజ్ చేసుకున్నానో, ఇదిగో చూడండి, నా డైట్ నేను కస్టమైజ్ చేసుకున్నానో అదే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ మన కిచెన్లో ఉండే కొన్ని సరుకులు మనం ఏమైతే రోజు యూజ్ చేస్తామో వాటితోనే మనం వెయిట్ లాస్ చేయొచ్చు. నేను ఇవన్నీ మీకు ఓపెన్ చేసి చూపించను, కానీ అన్నిటికన్నా మేజర్గా ఇవి ఉండాలి అని చెప్తాను అనమాట. అండ్ మీ హెల్త్ కండిషన్స్, మీరు ఏం తినొచ్చు ఏం తినకూడదు అనేది మీ హెల్త్ కండిషన్స్ని బట్టి తెలుసు. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఏం తినాలో ఏం తినకూడదో తెలుసు, పీసీఓడి పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి ఏం తినాలో ఏం తినకూడదో తెలుసు, షుగర్ ఉన్న వాళ్ళకి అండ్ మీ హెల్త్ కండిషన్స్ని బట్టి ఏం తినాలో ఏం తినకూడదో తెలుసు. కాబట్టి నేను ఇది ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నాను అనమాట. సో మీకు హెల్త్ కండిషన్స్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆ డైట్ ప్రకారమే మీరు ఫాలో అవ్వండి, స్వాతి చెప్పిందని చేయకండి. సో ఇదనమాట స్టార్టింగ్. అండ్ ఇప్పుడు నేను గ్రాసరీ టకటకా చెప్పేస్తాను, మీరు టకటకా రాసుకోండి. మేజర్గా చెప్తున్నా 3. ఒకటి green tea leaves, green tea కావాలి. రెండోది చియా సీడ్స్ లేదా సబ్జా సీడ్స్ అయినా okay, best chia seeds. And ఇంకొకటి లెమన్ ఒకటి, జింజర్ ఒకటి, ఈ 4. అండ్ జీలకర్ర, వాము ఇలాంటివి కొన్ని గ్రాసరీస్ చెప్తాను నేను. ఫస్ట్ మేజర్గా మాత్రం మనకి గ్రీన్ టీ లీవ్స్ ఖచ్చితంగా కావాలి. అండ్ మీరు ఎలాంటి సాచెట్స్ ప్యాకెట్స్ ఉన్నవి, ఈ బ్రాండ్స్ చెప్పను కానీ అవి మాత్రం యూజ్ చేయకండి. ఇలా లూజ్ మీకు లీవ్స్ దొరికితే అవి మాత్రమే యూజ్ చేయండి. అండ్ ఇది ప్రమోషన్ అనుకోండి, ఏమైనా అనుకోండి, కానీ గ్రీన్ టీ ఒకటి, లీవ్స్ కావాలన్నా, చియా సీడ్స్ ఒకటి, మంచి క్వాలిటీ కావాలన్నా ఇదిగోండి చియా సీడ్స్, ఇది నేను ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చా. ఈ రెండు మన దగ్గర మన ప్రోడక్ట్స్లో ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ 2 years నుంచి మన దగ్గర తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. సో చియా సీడ్స్ కావాలన్నా, గ్రీన్ టీ లీవ్స్ కావాలనుకున్నా మీరు నేను స్క్రీన్ మీద అలానే కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్న మన ఆర్డర్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్. గ్రీన్ టీ అయితే మీరు ఒక్క ప్యాకెట్ తీసుకుంటే 2-3 months ఈజీగా వచ్చేస్తుంది. So chia seeds, green tea leaves and దీంతో పాటు కొన్ని నట్స్ అండ్ సీడ్స్ కావాలి. నేను వరుసగా రాసుకునే ఫస్ట్ చదివి వినిపించేస్తా, తర్వాత ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను. జీలకర్ర, అల్లము, నిమ్మకాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, సోంపు, వాము, మొరింగ పౌడర్ అంటే మునగాకు పౌడర్, అంటే మునగాకుల్ని తీసుకుని మంచిగా వాష్ చేసుకుని గుంజేసి డస్ట్ అంతా పోయిన తర్వాత నార్మల్ రూమ్లో, బయట ఎండకి కాదు, రూమ్లో క్లాత్ మీద డ్రై చేసేసుకోండి. వన్ డే మొత్తం డ్రై చేస్తే మంచిగా డ్రై అయిపోతాయి. ఆ తర్వాత ప్యాన్ మీద జస్ట్ కొంచెం, అంటే మనకు మంచి పౌడర్ లాగా రావాలి కాబట్టి ప్యాన్ మీద లేదా ఎయిర్ ఫ్రైయర్లో జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే దానిలో ఉన్న ఏమైనా చెమ్మ ఉంటే పోతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టేసి పౌడర్ పట్టుకోండి. ఆ పౌడర్ బయట అయినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. అది మునగాకు పౌడర్, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక ఎగ్స్, చికెన్, ఫిష్ తినచ్చు. మటన్ అయితే వద్దు. ప్రాన్ కూడా తినచ్చు, ఓకే, కొంచెం లిమిటెడ్ పోర్షన్. అండ్ అన్నిటికన్నా ముఖ్యం ఓట్స్, క్వినవా. ఇది క్వినవా, ఓట్స్, క్వినవా అండ్ శనగలు. మన నార్మల్ నల్ల శనగలు ఏవైతే ఉన్నాయో ఆ శనగలు అండ్ కాబూలీ చెన కూడా యూజ్ చేసుకోవచ్చు. కిడ్నీ బీన్స్, రాజ్మా, సో ఇవి అనమాట. ఈ రాజ్మా కూడా మనకి మంచి, వెజ్ వాళ్ళకైతే కనుక ఇవి చాలా ఇంపార్టెంట్, మీకు అందుబాటులో ఉండాలి. పోహా అంటే అటుకులు, రాగి పిండి లేదంటే ఇలా రాగి రవ్వ, రాగి పిండి చాలా ఇంపార్టెంట్. అండ్ గ్రీన్ టీ చెప్పేశాను కదా. క్యారెట్, బీట్రూట్, కుకుంబర్. మనం రోజు ఫైబర్ కొంచెం ఎక్కువ తీసుకుంటాము, సలాడ్ కంపల్సరీ అనమాట. అలానే కాదు కొన్ని స్మూతీస్లో కూడా మనం యూజ్ చేసుకుంటాం కాబట్టి ఇవి ఒకసారి తెచ్చుకుంటే వారం రోజులు నిల్వ ఉంటాయి కదా. క్యారెట్, బీట్రూట్, కుకుంబర్ ఇవి కంపల్సరీ. అండ్ పల్లీలు, పీనట్స్, బాదము, కాజు, కిస్మిస్, ఖర్జూరము, పిస్తా, walnut, sunflower seeds, pumpkin seeds, chia seeds, apple. Apples ఇప్పుడు మంచి సీజన్, ఎంజాయ్ చేసుకుంటూ తినచ్చు. అండ్ పైనాపిల్, పైనాపిల్ కూడా ఇప్పుడు సీజన్ అండ్ బాగా వస్తుంది. సీజనల్ ఫ్రూట్సే ఇంక్లూడ్ చేసుకున్నాను నేను. And water melon, water content ఉన్నవి కుకుంబరు, వాటర్ మెలన్ చాలా ఇంపార్టెంట్. లేదు వెయిట్ లాస్ చేసినప్పుడు చాలా మంది భ్రమ ఏంటంటే ఫేస్లో గ్లో పోయింది అని. మనకి ఆటోమేటిక్గా కొంచెం పోతుంటే మనకు ఆ ఫీలింగ్ మనకు అనిపిస్తుంది అనమాట. దీనికి నేను చెప్తున్నా పర్సనల్గా నేను ఫాలో అయ్యేది ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ ఆరెంజ్. రోజు ఒక ఆరెంజ్ తినండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్ లేకపోతే. అది కూడా ఈవినింగ్ 5-6 లోపు మన స్కిన్ మంచి గ్లో అవుతుంది అండ్ మనము అది తెలుస్తుంది అనమాట మనకి. అలానే గానుగ నూనెలు, పల్లి నూనె కానీ కుసుమ నూనె కానీ లేదా సన్ఫ్లవర్ అయినా సరే గానుగ నూనె మాత్రమే వాడండి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మాత్రమే యూజ్ చేయండి. లేదు మా వల్ల మేము అంత అఫోర్డ్ చేయలేము అనుకుంటే అది మీ ఇష్టం, కొబ్బరి నూనె వాడండి, ఇంకా చాలా మంచిది. నేనైతే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ యూజ్ చేస్తున్నా అండ్ ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సో నేను పెట్టుకున్నవి కొన్ని మీకు చెప్తాను చూడండి. No sweets strictly for 1 month birthday వరకు. Morning 30 minutes walking, evening 30 minutes Zumba. నేను ఆన్లైన్ జుంబా క్లాస్ తీసుకుంటున్నా, ఏరోబిక్స్ జుంబా. సో ఎవరితోనో కాదు, మన మోహన్ తోటే నాకు కస్టమైజ్ చేసి చెప్పించుకుంటున్నాను. ఎందుకంటే నాకు లోవర్ పార్ట్లో కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు ఈ పార్ట్లో కావాలి. అందుకనే నేను జుంబా ఏరోబిక్స్ తీసుకున్నాను అనమాట. Belly fat, hip, thighs, back ఇలా ఉండే వాళ్ళకైతే జుంబా ఏరోబిక్స్ చాలా బాగా వర్కౌట్, అంటే మంచిగా వర్క్ అవుతుంది, మంచి షేప్ వస్తుంది అనమాట బాడీకి. సో అందుకని నేను జుంబా క్లాసెస్ తీసుకుంటున్నా. వాకింగ్ ఆర్ ఎక్సర్సైజ్ ఏదో ఒక యాక్టివిటీ కంపల్సరీ అని రాసుకున్నా. సో ఇదండి గ్రాసరీ. బేసిక్ ఇంకా చిన్న చిన్నవి జింజర్ అండ్ మనకి ఇంట్లో ఉండేవి పుదీనా, కొత్తిమీర, ఆకుకూరలు ఇలాంటివన్నీ మనము వెజిటేబుల్స్ లిస్ట్లో ఉంటాయి కదా, అవి ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాయి. సో ఇది గ్రాసరీ. మీరు మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి పాజెస్ అయినా రాసుకోండి. ఇదే బేసిక్ గ్రాసరీ. ఇవి ఉంటే చాలు, ఈజీగా, చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఒక కొన్ని ఏం అవసరం లేదు. మార్నింగ్ మీకు టైం లేదు, నైట్ పడుకునేటప్పుడు 2 గుప్పిళ్ళు శనగలు నానబెట్టుకోండి. పొద్దున్నే లేవగానే ఆ శనగలు వాష్ చేసుకొని ఒక చిన్న అల్లము, ఒక చిన్న పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్, కొంచెం జీలకర్ర మిక్సీ పట్టేసి అదే ఒక దోశలాగా వేసుకొని సైడ్కి ఒక ఎగ్, ఇంకా లేదంటే ఒక యాపిల్, కుకుంబర్ సలాడ్ అలా పెట్టుకుని తినండి. అదే బ్రేక్ఫాస్ట్. అండ్ చాలా ఫిల్లింగ్ అండ్ చాలా హెల్దీ. మార్నింగ్ ఫస్ట్ తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఎక్కువ ప్రోటీన్ ఉన్నది తీసుకుంటే డే మొత్తం మీకు ఆకలి కూడా వేయదు. అండ్ ప్రోటీన్ ఎప్పుడైతే మనం ఫస్ట్ తింటామో అప్పుడు మనకి ఎక్కువ మళ్ళీ వేరే దాని మీద క్రేవింగ్స్ కూడా వెళ్ళవన్నమాట. సో ఇవి గ్రాసరీ. దీంతో పాటు ఈ స్పిరులినా పౌడర్ అనమాట. ఇది దీని హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇది నేను ఎప్పుడో తీసుకున్నా, ఆల్మోస్ట్ 4-5 మంత్స్ అవుతుంది అనుకుంటా. సగం వాడానులేండి, ఇదిగోండి సగం అయిపోయింది. ఇది బ్లూ గ్రీన్ ఆల్గే పౌడర్ అనమాట. సో ఇది చాలా మంచిది హెల్త్కి. దీని బెనిఫిట్స్ ఏంటి, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తా. ఇప్పుడేం కొనుక్కోకండి, స్వాతి చెప్పింది కదా అని చెప్పి వెంటనే కొనకండి. ఇవన్నీ ఇంట్లో ఉండేవే. ఫ్రూట్, అది dry fruits, seeds and nuts ఇలాంటివన్నీ. ఈవెన్ మర్చిపోయా ఫ్లాక్స్ సీడ్స్ చెప్పడం మర్చిపోయా, సెస్మే సీడ్స్ చెప్పడం మర్చిపోయా, నువ్వులు, అవిసె గింజలు. ఇవి మనం రోస్ట్ చేసి లేదంటే ఎందులో ఉన్న దోశ బ్యాటర్లోనో అట్లా యూజ్ చేస్తాం. So flax seeds, sesame seeds కూడా అనమాట. ఆడవాళ్ళకి సెసమే సీడ్స్ చాలా చాలా ఇంపార్టెంట్, నువ్వులు చాలా ఇంపార్టెంట్. సో ఇవి గ్రాసరీకి సంబంధించి నా ముందు పెట్టుకున్న అన్ని కవర్ చేశానని అనుకుంటున్నా, రాసుకున్నాను. అటుకులు, రోల్డ్ ఓట్స్, ఓట్స్ గురించి చెప్తున్నా. ఇన్స్టెంట్ ఓట్స్, మనకి ఇన్స్టెంట్ ఓట్స్ వాడకండి, అవి అంత మంచిది కాదు. నా దగ్గర స్టీల్ కట్ ఓట్స్ కూడా ఉన్నాయి, అవి తీసుకురాలేదులేండి, ఎందుకంటే ఒక పెద్ద ఎగ్జిబిషన్ అయిపోతుందని అన్నీ తీసుకురాలేదు. సో రోల్డ్ ఓట్స్ ఇవే యూజ్ చేయండి. నేను ఏ బ్రాండ్ మెన్షన్ చేయట్లా, మీకు మీరు సెర్చ్ చేసుకొని మంచిగా రివ్యూస్ బాగున్నవి తీసుకోండి. ఆల్మోస్ట్ అన్ని గ్రాసరీ షాప్లో, సూపర్ మార్కెట్స్లో రోల్డ్ ఓట్స్ దొరికేస్తున్నాయి, స్టీల్ కట్ ఓట్స్ దొరుకుతున్నాయి, క్విన్వా కూడా దొరుకుతుంది. నేనైతే క్విన్వా జెప్టోలో తెప్పించుకున్నాను, నా దగ్గర ఫ్రిడ్జ్లో ఉన్నాయి. బట్ అయినా నాకు కళ్ళ నిండుగా గ్రాసరీలు ఉండిపోవాలన్నమాట, లేకపోతే అది లేనట్టే మళ్ళీ లెక్కేసేస్తాను.
సో ఇదనమాట. ఈ నట్స్ అండ్ సీడ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా వాము, జీలకర్ర, సోంపు ఈ మూడు చాలా ఇంపార్టెంట్. మనం దీంతో కొన్ని డీటాక్స్ డ్రింకులు చేసుకుంటాం, కాంబినేషన్లో చేస్తాం. జింజర్ ఉంటుంది, లెమన్స్ ఎక్కువ ఇంట్లో పెట్టుకోండి. సో ఇది వెయిట్ లాస్కి కావాల్సిన గ్రాసరీ. గ్రాసరీ రెడీ చేసుకొని మీ మైండ్ని కూడా ప్రిపేర్ చేసుకొని బాడీని కూడా ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉండండి. 21 డేస్లో నేను కరెక్ట్గా ఎంత అని చెప్తే మీరు ఇంత తగ్గుతామన్నారు, అంత తగ్గలేదు అని అంటారు. ఎందుకంటే ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుంది. నా బాడీ వెయిట్ లాస్ అదే ఫ్యాట్ లాస్ చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి అన్నిటికన్నా మీకు ఒక మోటివేషన్ ఇచ్చే మాట ఒకటి చెప్దాం అనుకుంటున్నా. ఈ వింటర్ సీజన్లో పర్టికులర్గా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 మంత్స్లో మనం ఫ్యాట్ లాస్ చేసుకోగలిగితే, అంటే మనం వెయిట్ లాస్ అవ్వగలిగితే కనుక అది సస్టైనబుల్గా ఇంకొక 6 మంత్స్ 1 ఇయర్ వరకు ఉంటుంది మనం మెయింటైన్ చేసుకుంటే కనుక. మళ్ళీ మనము జంక్, స్లీప్ ప్రాపర్గా లేకుండా, స్ట్రెస్ తీసుకుని ఎలా పడితే అలా తినేయకుండా, బ్యాలెన్స్డ్గా లేకపోతే కనుక వెయిట్ గెయిన్ అవుతాం. కానీ మనం హెల్దీగా తింటుంటే కనుక ఈ 3 మంత్స్లో చాలా మనం చేసిన వెయిట్ లాస్ చాలా సస్టైనబుల్గా ఉంటుంది. ఎందుకంటే సీజన్ ఈ టైంలో మన బాడీలో నుంచి వేడి ఎక్కువ వస్తుంది అనమాట. సో మనం తినే ఫుడ్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ టైంని యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఎవరెవరు ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నారో డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కుదిరితే రేపు, లేకపోతే మీరు ఇవన్నీ రెడీ చేసుకోవడానికి అండ్ మీరు ప్రిపేర్ అవ్వడానికి కూడా ఒక టైం పడుతుంది కదా. సో 1-2 డేస్ గ్యాప్ ఇచ్చి మీ కమెంట్స్ని బట్టి కుదిరితే నేను ఎల్లుండో లేకపోతే ఇంకో ఆ తర్వాత రోజు అలా నేను డే 1 డైట్ వీడియో షేర్ చేస్తా. స్ట్రిక్ట్గా నాతో పాటు మీరు కూడా ఫాలో అవ్వండి, నాతో పాటు రిజల్ట్స్ని మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, మంచిగా అనిపిస్తుంది. సో 21 డేస్ మీరు చేస్తారని నేను 21 డేస్ పెడుతున్నా. లేదు మీరు 30 డేస్ చేస్తారంటే నేను ఎటు 43 డేస్ చేస్తున్నా కాబట్టి కనీసం 30 డేస్ అయినా సరే నేను మీకు కంప్లీట్గా వెయిట్ లాస్ వీడియోస్ షేర్ చేస్తాను అనమాట. ప్రతిరోజు అవే ఉంటాయా అంటే ప్రతిరోజు అవే ఉండవు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డైట్ నేను ఈసారి కస్టమైజ్ చేసుకున్నాను అనమాట. ఇది నా బాడీ ప్రకారము అండ్ ప్రోటీన్, ఫైబర్ ఇవన్నీ నేను క్యాలిక్యులేట్ చేసుకుని చాలా ఆలోచించి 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 నేను కస్టమైజ్ చేసుకున్న డైట్ని నేను మీతో కూడా షేర్ చేసుకోబోతున్నా. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెయిట్ లాస్ చేసే వాళ్ళైతే కనుక మీకు daily videos time to time రావాలి, మీరు మిస్ అవ్వకూడదంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ని, వెయిట్ లాస్ వీడియోస్ని పర్టికులర్గా లైక్ చేస్తేనే మిగిలిన వాళ్ళకంటే అవసరం ఉండి వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఒక మంచి గైడెన్స్ లాగా వాళ్ళకి రీచ్ అవ్వాలంటే మీరు లైక్ చేయాలి అండ్ కమెంట్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.